బ్రేకింగ్ న్యూస్. హన్మకొండ నగరంలోని హోటల్స్ పై నెల వ్యవధిలోనే ఫుడ్ సేఫ్టీ అధికారుల పంజా. నగరంలో పలు పేరు పొందిన హోటల్స్ పై అధికారులు వరుసగా తనిఖీలు. ఏ ఒక్క హోటల్ యాజమాన్యం కూడా నాణ్యమైన ఆహారం వినియోగదారులకు అందిస్తున్న దాఖలాలు లేవంటున్న అధికారులు.
Food safety zonal officer Amrutha Shri Hanumakonda జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి వేణుగోపాల్ ఆధ్వర్యంలో హనుమకొండలోని వెయ్యి పిల్లర్స్ హోటల్లో తనిఖీలు. తనిఖీల్లో అధికారులకు లభ్యమైన కుళ్ళిపోయిన చికెన్, కాల పరిమితి ముగిసిన మసాలా దినుసులు, మరగబెట్టిన ఆయిల్ ఉపయోగిస్తున్న హోటల్ యాజమాన్యం, కాల పరిమితి ముగిసిన పప్పు దినుసులు ఉపయోగిస్తున్నట్టు గుర్తించిన అధికారులు. క్వాలిటీ పరిమాణం పాటించని హోటల్, పల్లీలు, ఉప్మా రవ్వ తదితర సరుకుల్లో పురుగులను గుర్తించిన అధికారులు.
इधर आके देखो, ये खाने का चीज है नहीं है। हाँ?
చూడండి.
कर रहे
बोला ना, बोलो.
సార్, అసలు మాట్లాడద్దు వీళ్ళతోటి.
నీకు అన్ని కలర్ కలర్
చూడు బ్రహ్మాజీ.
సార్, చికెన్ టిక్కా చేశారు.
ప్రతి ఒక్క దానికి ఒక ఐటమ్ పేరు చెప్తాను కానీ.
नहीं, आप ही बनाए, आज ही बनाए, यही बात है। निकलेगा नहीं, निकालो माँ, पूरा क्या क्या है वो पूरा निकालो।
క్లోజ్.
नहीं ఇట్లా ప్లీజ్ చెప్పండి, మీకు అనిపిస్తే చెప్పండి, అప్పుడు అనిపిస్తుంది.
క్లీన్ చేసుకోవాలి కదా, తెలియదు.
ఇది ఇట్లాంటి ఫుడ్ ఐటమ్ మీరు ఇట్లా పెట్టి అంత పెట్టి మళ్ళీ వాళ్ళందరూ పెడతా అంటే ఎట్లా ఉంటుంది?
ఎవరు వీళ్ళంటే ఎవరు మేడం?
నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని తప్పనట్లేదండి, ఎవరైనా హోటల్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కానీ మెయింటైన్ చేసుకుంటారు. దాంట్లో ఫ్రిడ్జ్లు కూడా మెయింటెనెన్స్ లేదు, మీకు స్మెల్ వస్తున్నాయి అన్నీ. మీ గ్రేవీ పెట్టుకోవడానికి బాధ కాదు, ఒక్క ఫ్రిడ్జ్ కూడా క్లీన్గా లేదు.
నేను యాక్చువల్గా మా ఆయన ఫిజియోథెరపీ డాక్టర్. మీరు కాల్ చేసినప్పుడు నాకు ఆల్రెడీ ఫిజియోథెరపీ చేస్తుంటే నేను ఇమ్మీడియట్ లేచి వచ్చిన.
నేను ఒకటి చెప్పనా మీకు, మీరు ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే ఓనర్స్ వేరుంటారు, వర్కర్స్ వేరుంటారు.
సరే చేస్తే
మనం కంప్లీట్గా ఓనర్ వర్కర్స్ మీద డిపెండ్.
సబ్ చేయండి మీరు ఏమన్నా.
ఇది ఒకటే కాదు కదా, ఇంకా చేస్తున్నాం.
ఓకే మేడం, లోకల్ మేమే
ఇంకెక్కడన్నా?
నో నో, అసలు మేము వెళ్ళి అంటే ఆయనకే తెలియదు, మేము ఎవరికి చెప్పట్లేము.
కదా. ముందు కాదు వెళ్ళిన.
ఇది నాకు కూడా వాళ్ళు ఆడికి పోయిన తర్వాత చెప్తారు.
అక్కడి నుంచి వచ్చినాక వాళ్ళు ఓకే.
నేను కూడా నా సొంత నిర్ణయం కాదండి.
ఇట్లా సిద్ధార్థ మూవీలో ఉంటుంది మేడం, అట్లా పోవడానికి ఉండదా?
పోవచ్చు, అంత పెద్ద అన్యాయం ఉందా మన మన దగ్గర వరంగల్ హన్మకొండలో?
పోవచ్చు. ఆ, అట్లా అంతగనంగా లేదు కదా.
అంటే నేను అడుగుతున్నా, ఇగో ఇప్పుడు ఇంత చూసినాం కదా, చిన్న చిన్న డీవియేషన్లే కానీ తిని చచ్చిపోయేవంత ఉందా?
అట్లా లేదు, అంత లేదులేను కానీ. లేదు లేదు, అది లేదు.
హోటల్ కూడా ఏడమ్మా మేనేజర్ రమ్మను. బ్రహ్మాజీ దీన్ని పంపిద్దాం. బ్రహ్మాజీ, ఆయిల్ మంచిదా? అది మంచిదా?
ఇది కూడా పడేసారా?
ఇది ఎక్సలెంట్.
ఏంటి?